Hello viewers, welcome to Vimoksha recipes. ఈరోజు నేను నాకెంతో ఇష్టమైన రొయ్యల కర్రీ అనేది చేసేస్తున్నాను. ఈ రొయ్యల కర్రీ అనేది మనం ఇలా గ్రేవీ లాగా వండుకుంటే biryani లో అయినా వేసుకోవచ్చు, నార్మల్ రైస్లో అయినా వేసుకోవచ్చు, అలాగే చపాతీ పూరీల్లో కూడా వేసుకోవచ్చు అండి. నేను ముందుగా 1 కేజీ రొయ్యలు అనేది తీసేసుకుని శుభ్రంగా ఒలిచేసుకుని పైన పొట్ట తీసేసి ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడిగేసేసి ముందుగానే ఒక బాండీలో ఆయిల్ వేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకుని దాంట్లో ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత biryani దినుసులు వేసుకుని అలాగే ఒక biryani ఆకు వేసుకోండి. ఇవి లైట్గా వేగితే సరిపోతుంది. దాంట్లో సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకుని అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుని అది లైట్గా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసి ముందుగా ఆయిల్ వేసి పెట్టుకున్న రొయ్యలు అనేది వేసుకోండి. దీంట్లో టేస్ట్కి సరిపడా ఉప్పు కారం వేసుకుని మగ్గనిచ్చుకోండి. ఆయిల్ అంటే ఏంటో కాదండి, రొయ్యల్ని శుభ్రంగా కడిగేసి ఒక బాండీలో ఆయిల్, ఉప్పు, కారం వేసి మగ్గనిచ్చుకుంటాం. అలా చేసుకుంటే మనం స్టోరేజ్ చేసుకున్నా కూడా నిల్వ ఉంటుంది. సో కర్రీ వండేటప్పుడు ఉప్పు కారం చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ అనేది యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఒక 10 మినిట్స్ ఉడికిన తర్వాత 1 టేబుల్ స్పూన్ గరం మసాలా అలాగే కొత్తిమీర వేసుకుని తిప్పుకోండి. చూడండి, ఇలా గ్రేవీ అనేది వస్తుంది. మీకు ఇంకా థిక్గా కావాలంటే ఇంకొంచెం ఒక 5 మినిట్స్ మగ్గనిచ్చుకోండి. నేనైతే ఇదిగో చూడండి ఇలా అయితే తీసుకుంటాను. ఇలా తీసుకున్నట్లయితే మనం biryani లోకైనా రైస్లోకైనా చపాతీలోకైనా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.